వృషభ రాశి వాళ్ళు ఈ వీడియోని ఒంటరిగా చూడండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు ఎదురు కాబోతున్నాయి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరు? మీ జీవితంలో ఆ మార్పులు అనేవి మంచిగా లేకపోతే చెడును తీసుకొస్తాయా ఏంటి అనేది వీడియోలో మొత్తం క్లుప్తంగా వివరించబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారు కొంచెం కోపంతో కొంచెం ఆగ్రహంతో ఉంటూ ఉంటారనమాట. కాబట్టి ఈ రాశి వారికి జీవితపరంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి గ్రహాలు అనుకూలించక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. అలాగే రాశి చక్రంలో కూడా వీరిది ఒక అదృష్ట రాశిగా చెప్పుకోవచ్చు అనమాట. వీరి జాతకం ఎలా ఉంటుందంటే వీరైతే బాగా అదృష్టవంతులైన వాళ్ళైనా ఉంటారు, లేదా బాగా దురదృష్టవంతులైనా ఉంటారు. అంటే వీరి రాశి అనేది అట్లా ఉంటుందన్నమాట. అదృష్టం అంటే వీరికి అసలు జీవితంలో అన్నీ ఉంటాయి, అసలు బాధ అనేది ఉండదన్నమాట. లక్కు బాగుంటే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి లక్కు బాగుంటే నెంబర్ 1గా ఉంటారు, టాప్ పొజిషన్లో ఉంటారు. డబ్బు పరంగా అసలు ఊహించని అదృష్టం, ఐశ్వర్యం, భాగస్వామి విషయంలో కానీ సంపాదన విషయంలో కానీ ఏదైనా సరే అసలు దాని గురించి మనం చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ ఒకవేళ లక్కు బాగోకపోతే కొంతమందికి ఏంటంటే వృషభ రాశి వారు చాలా రకాలైనటువంటి దౌర్భాగ్యాలను అనుభవిస్తూ ఉంటారనమాట. ఒకరిది ఆకాశం అయితే జాతకం ఒకరిది నేల మీద ఉంటుందన్నమాట. అలా ఉంటుందన్నమాట. ఒకే రాశి కానీ వ్యతిరేకంగా కలిగి ఉంటారు. అలాగా రకరకాలుగా ఈ రాశి వారిలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు అనేవి ఉన్నప్పటికీ కూడా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే వీళ్ళు చాలా మంచివారండి. అలాగే అదృష్టవంతులుగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. దైవానుగ్రహం ఉన్నటువంటి రాశుల్లో ఈ వృషభ రాశి వారిది చాలా మంచి రాశి అని, అదృష్ట రాశి అని చెప్పుకోవచ్చు. అయితే మరి అదృష్టం అనేది మేము ఎలా తీసుకొచ్చుకోవాలనే సందేహం అనేది చాలామందికి వస్తుందన్నమాట. వారికిలాగా మిగిలిన వారికిలాగా అదృష్టం అనేది మీ చేతుల్లో ఉంటుంది. మీరు చేసుకునేటటువంటి పనుల వల్ల భగవంతుడు రాసినటువంటి రాతను, అలాగే గ్రహాల యొక్క వ్యతిరేకత కూడా మీరు మార్చుకోవచ్చు అనమాట. అంటే ఈ వ్యక్తి వల్ల కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఇక ఈ వృషభ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే మీరు చాలా అంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి కొంతవరకు తెలిసి తెలియని ఒక అవగాహనతో కొని తెచ్చుకుంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి జీవితంలోకి ఈ కొత్త వ్యక్తి అనేది కూడా ప్రవేశించారనమాట. మరి ఆ వ్యక్తి ఎవరు? స్నేహితుడా, లేదా శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే బయట వారా, లేకపోతే ఇంట్లో వారా, రక్త సంబంధీకుల, ప్రేమించిన వ్యక్తుల, నమ్మినటువంటి వ్యక్తుల, ఇలా ఎవరు అనేది మనం కనుక ఆలోచించినట్లయితే నమ్మకంగా పరిచయమైనటువంటి వ్యక్తులండి. అది స్నేహపూర్వకంగా అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక రకంగా చెబుతూ ఉంటుందన్నమాట. కొంతమంది స్నేహపూర్వకంగా దగ్గరకు తీస్తూ ఉంటారు, కొంతమంది ప్రేమించి దగ్గరికి తీస్తూ ఉంటారు. ఇట్లాగా మనకు చూసుకున్నట్లయితే కొంతమంది అంటే తోబుట్టుల పరంగా దగ్గరకు తీస్తూ ఉంటారు. ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి ఏంటంటే బయట వ్యక్తి అనమాట. బయట వ్యక్తి, పరిచయం లేని వ్యక్తి. కానీ పరిచయం అయిన దగ్గర నుంచి ఏంటంటే నమ్మకంగా మీరేంటంటే పూర్తిగా వారిని నమ్మేస్తూ ఉంటారనమాట. నమ్మేసేసి అంటే రోజులు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు, సంవత్సరాలు గడిచే వరకు ఇద్దరి మధ్య ఏంటంటే ఒక అనుబంధం అనేది ఏర్పడి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా వారితో చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాగా చెప్పుకున్న దగ్గర నుంచి వీరికి ఏంటంటే ఏదైనా ఒక మాట చెప్పకపోతే నిద్ర పట్టదనమాట. వీరి విషయం అంటూ ఏదైనా జరిగింది అని అంటే మాత్రం వీళ్ళ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళకి అది వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళ చెవిలో పడాల్సిందే. వాళ్ళకి చెప్పకపోతే నిద్ర అనేది పట్టదు, అలా ఉంటుందన్నమాట. అలాగా చెప్పిన దగ్గర నుంచి ఏంటంటే వీళ్ళకు ఒక మనశ్శాంతి, ఇక మనసు అనేది తేలిక పడుతుంది. బాధ అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, అలాగే ఏదైనా సరే ముందు వాళ్ళకి చెప్పాలి. చెప్తే సంతోషం, తృప్తి, లేకపోతే తినను కూడా తినాలనిపించదు, నిద్ర పట్టదు. వాళ్ళు దూరంగా ఉంటే కనీసం ఫోన్ అయినా చేసి మాట్లాడతారు. అట్లా ప్రతిరోజు కూడా వారితో మాట్లాడాల్సిందే, జరిగినవి జరిగినట్టు వాళ్ళకి చెప్పాల్సిందే, అలాగ ఉంటూ ఉంటారు. అలాంటి ఒక అనుబంధం అనేది వారిద్దరి మధ్య ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అయితే మరికొన్నాళ్ళ వరకు కూడా వీరిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం అనేది బాగానే ఉంటుంది. అవతల వ్యక్తి కూడా నమ్మకంగా ఉంటారు. వారు కూడా వీరికి ఏదైనా సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు కూడా ఓకే అనుకుని, అంటే నమ్మకం ఉంది కాబట్టే కదా ఇన్ని సంవత్సరాలు కొనసాగుతుంది, అట్లాగే ఏంటంటే జరుగుతూ ఉంటుంది. అయితే సడన్గా ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆ అసలు రూపం అనేది ఇప్పుడు ఈ మధ్య బయటపడింది అనమాట. మీరు ఎవరినైతే గట్టిగా నమ్మి అని చెప్తున్నారో కొన్ని సంవత్సరాల నుంచి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలు మనిషి ఇప్పుడు బయటపడ్డాడు. మంచి చెడు అంతా ప్రతిదీ చెప్తున్నారు కదా, అంటే డబ్బు గురించి ప్రతిదీ, ప్రతి విషయం డబ్బు గురించి అవ్వచ్చు, భాగస్వామి గురించి ప్రతిదీ వాళ్ళకి చెప్తున్నారనమాట. చెబుతుంటే విని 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 చివరికి ఏంటంటే వాళ్ళు వీరిని డబ్బులు అడగడం మొదలు పెట్టడం. అంటే ఇంకేముంది, ఇద్దరు ప్రతిసారి కూడా అంతా చెప్పుకునేసరికి చేసుకునేసరికి డబ్బులు ఎంత సంపాదన, ఆదాయం ఎంత వాళ్ళకి తెలిసిపోయేసరికి వారిని డబ్బులు అడగడం అనేది మొదలు పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. అంటే నీ దగ్గర ఇంత ఉన్నాయి కదా, మరి నాకు చెప్పావు కదా, ఒక 1,00,000 రూపాయలు కావాలి అని చెప్పేసి తీసుకురా, లేకపోతే ఒక 10,000 నాకు అర్జెంటుగా అవసరం తీసుకురా, నీకు మళ్ళీ నేను ఇవ్వగలిగినప్పుడు ఇస్తాను, ఇన్ని రోజుల నుంచి నాతో మాట్లాడుతున్నావు ఆ మాత్రం ఇవ్వలేవా అని చెప్పి ఏంటంటే వారు ఏదన్నా అవసరమైతే మనం ఎవరినైతే బయట వాళ్ళని ఎలాగైతే అడుగుతామో ఆ ఫీలింగ్తో అడగకుండా ఎందుకు ఇవ్వవు అన్నట్లుగా అడగడం అనేది మొదలు పెడతారనమాట. అలా అడిగేసరికి వీళ్ళు ఏంటంటే పూర్తిగా ఇవ్వను అని చెప్పలేకపోతుంటారు, ఇస్తానని చెప్పలేకపోతుంటారు. అంటే అసలు వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఇదేంటి నిన్నటిదాకా బాగానే ఉన్నారు, మాట్లాడుకున్నాం, చేసుకున్నాం, ఎప్పుడు డబ్బు నన్ను అడగలేదు, చేయలేదు, తీరా చూస్తే మాత్రం ఇట్లా డబ్బులను అడుగుతున్నారేంటి, మామూలుగా చెప్పుకున్నాను, ఇట్లా అడుగుతారని చెప్పి ఊహించుకోలేదు అని చెప్పేసి వీళ్ళకు అర్థం కావట్లేదు అనమాట. కాబట్టి నువ్వు నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే నీకు అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పేసి మాటలు చెప్పడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి అనమాట. కాబట్టి ఆ వ్యక్తి వాళ్ళు ఏంటంటే ఇక చివరికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకున్నారు కదా. ఆ బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకోవడం వల్ల ఏంటంటే మీరు కూడా మాట్లాడకుండా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇవ్వకపోతే ఎవరికైనా చెప్తారేమో, మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంగతులన్నీ తెలిసినటువంటి వాళ్ళకు కూడా కొంతమంది ఉంటారు కదండి, ఎవరికన్నా చెప్తారేమో, కాబట్టి ఇవ్వాలి, చేసేది ఏమీ లేదు. సరే ఈసారి అడగొద్దంటే అడగకుండా ఉంటారా? కానీ మళ్ళీ అడగకుండా ఉంటారని గ్యారంటీ ఏముంది? కాబట్టి అలాంటివి ఏంటంటే వీరికి అర్థం కాని విషయాలుగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి దీనివల్ల వీరికి కొంత సొమ్ము నష్టం అనేది జరుగుతుంది. వీరికి మనశ్శాంతి అనేది కరువైపోతుంది. అంతకుముందు వీరికి చెప్పుకున్న ప్రతి మాట వీరికి చెప్పుకోకపోతే నిద్రపోని వాళ్ళు వీరికి చెప్తే మనశ్శాంతిగా ఉండేవాళ్ళు. చివరికి ఆ వ్యక్తి వల్ల వీరికి మనశ్శాంతి అనేది పోయింది. వీరి వల్లే మళ్ళీ వీళ్ళు నిద్ర లేని రాత్రులు అనేది గడుపుతున్నారు. అట్లాగా చివరికి అంతా కూడా రివర్స్ అయిపోతుందన్నమాట. అలాగా ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వడం చేయడం, కాకపోతే మాటలు దూరం పెట్టేసేయడం, మాటలు తగ్గించడం ఇవన్నీ కూడా మొదలుపెట్టారు. మొదలుపెట్టినా కూడా అవతల వ్యక్తి ఏంటంటే మేకుగా తయారయ్యి ఇవ్వాలి చేయాలి అని చెప్పేసరికి చివరికి ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక వాళ్ళలో వాళ్ళు చాలా చాలా కుమిలిపోతూ ఉన్నారనమాట. అంటే నమ్మకం మీద పడిందా దెబ్బ అంటే చివరికి వీరికి అర్థమైనటువంటి విషయం అది, నమ్మకం మీద పడింది నాకు దెబ్బ. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి చెప్పుకునే విషయాలు, చెప్పుకోలేని విషయాలు అన్నీ కూడా చెప్పుకుంటే చివరికి ఇట్లా బాధపడాల్సి వస్తుందా, ఎంత పొరపాటు చేశాను, ఇంత పిచ్చి పట్టిందా, మాకేమన్నా మైండ్ పోయి మేము ఈ రకంగా చేశామా అని చెప్పేసేసి వీళ్ళకి ఏంటంటే జ్ఞానోదయం అనేది కలుగుతుందన్నమాట. ఏం చేయాలి, అసలు ఈ విషయం నుంచి ఎలా బయటపడాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసేసి చివరికి ఏంటంటే చాలా చాలా సొమ్ము కూడా ఖర్చు చేశారు వాళ్ళ కోసం. చివరికి ఏంటంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో, మా వల్ల కాదు, మేము ఇవ్వము, నమ్మినందుకు ఈ మాత్రం నాకు నష్టం జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే చివరికి ఆ విషయాన్ని అర్థం చేసుకొని ఇక రాజీ పడి ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేసేయడం మొదలు పెడతారు. ఇక ఆ వ్యక్తితో మాటలు అనేవి చాలా వరకు పూర్తిగా మానేస్తారనమాట. అలాగా ఏంటంటే ఇక ఏదైతే అదైంది, కుటుంబ సభ్యులు కూడా చెప్తారనమాట, పలానా వ్యక్తిని నమ్మొద్దు, అలాగే అతన్ని ఎక్కడ కనిపించినా కూడా మాట్లాడొద్దు, రానివ్వద్దు, ఇట్లా జరిగింది జరిగినందుకు నేను చేసిన దానికి నేను బయటికి చెప్పుకోలేక చాలా భరించాను. ఇట్లా జీవితంలో మీరు కూడా ఎవరిని నమ్మి ఏది కూడా చెప్పకండి. ఇవాళ అన్నీ చెప్పి వీళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా జ్ఞానోదయము అయింది అదే అంటారు. ఇవాళ మంచి అనిపించింది రేపు చెడు అవ్వచ్చండి. ఏ విషయమైనా సరే ముక్కు ముఖం తెలియని వాళ్ళకే, ఎందుకంటే తెలిసిన వాళ్ళని నమ్మడమే ఈ రోజుల్లో అంతంత మాత్రంగా ఉంటుంది. అలాంటిది ముక్కు ముఖం తెలియని వ్యక్తుల్ని ఎలా నమ్ముతారు, ఎలా వాళ్ళకి ప్రతి విషయాన్ని చెబుతున్నారు, ఎలా తీసుకెళ్ళి మీ జీవితాలని వాళ్ళ చేతుల్లో పెడతారు, ఎలా వాళ్ళ సలహాలను పాటిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి విషయం కూడా ఏంటంటే తెలియని వ్యక్తులని ఎవరిని కూడా దయచేసి నమ్మకండి.
దయచేసి వాళ్ళకి ప్రతి విషయాన్ని కూడా చెప్పకండి. ప్రతి విషయాన్ని అస్సలు చెప్పుకోవద్దు. ఎప్పుడైనా సరే గుర్తు చేసుకోండి, ఏ మనిషి అయినా సరే మనకి కంటికి కనిపించినా కనిపించకపోయినా, మనకి కనిపించే వాళ్ళు అవ్వచ్చు, కనిపించకపోవచ్చు, కానీ ఏ మనిషినైనా సరే దయచేసి పూర్తిగా నమ్మకండి. వాళ్ళ మాటలన్నీ కూడా మీరు నిజాలనుకొని నమ్మారంటే మాత్రం చాలా నష్టపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎవరిని పడితే వారిని నమ్మి సొమ్ము నష్టం చేసుకోవడం, ఆస్తులు నష్టం చేసుకోవడము, వాళ్ళ మాట వేదంలాగా భావించడం, వాళ్ళ మౌనాన్ని కూడా ఒక వరంలాగా భావించడం, వాళ్ళ కనుచూపుకు సంతోషపడిపోవడం, ఇలాంటివి చేశారంటే మాత్రం వాళ్ళలో ఉన్నటువంటి అసలు మనుషులు బయటికి వచ్చారంటే మాత్రం అది భరించడం మీ వల్ల కాదనమాట. కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో నమ్మవద్దు. ఎవరినైనా సరే ఎవరు ఎవరికి చెప్పినా ఏం చేసినా కూడా ఫలానా వాళ్ళు నమ్మొచ్చు, వాళ్ళు నమ్మకం కలవాళ్ళు అది అని చెప్పేసి అంటే ఎవరికండి ఈ రోజుల్లో నమ్మకాలు ఉన్నాయి? కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మవద్దు, గుడ్డిగా చేయవద్దు. ఏదైనా సరే మీ వ్యక్తిగత నిర్ణయాలు అనేవి మీకు తప్పనిసరిగా ఉంటూ ఉంటాయన్నమాట. తెలిసిన వాళ్ళు చెబుతూ ఉంటారు. తెలిసిన వాళ్ళు వాళ్ళకి తెలిసింది, వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళకి ఏదైనా మంచి జరిగితే చెప్తూ ఉంటారు. కానీ అది వినాలా వద్దనేది మీ నిర్ణయాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రతిదీ చేయమంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తే ప్రతిదీ చేయరు కదా. గడ్డి తినమని చెప్తారు, ఎవరైనా తింటారా? తినరు కదా. మరి అలాంటప్పుడు ఇలాంటివి మాత్రం ఎందుకు వింటారు? కాబట్టి ఏదైనా సరే జనాన్ని ప్రతిదీ కూడా గుడ్డిగా నమ్మకండి. డబ్బు విషయాల దగ్గర జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పవద్దు, ఎవరికి షేర్ చేసుకోవద్దు. జనంతో జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీరు చేసుకున్నటువంటి పొరపాట్లను ఎదుటి వాళ్ళ మీద రుద్దాలని కానీ ప్రయత్నించకండి. ఎందుకంటే అక్కడ తప్పు మీది కూడా ఉంటుంది కదా, వినటం కూడా మీ తప్పు కదా. ఎందుకంటే ఇప్పుడు చెప్పాం కదా, మనం గడ్డి తినమంటే తినరు కదా. అలాగా ఇలాంటివి మాత్రం ఎందుకు నమ్ముతారు అంటే అక్కడ మీకు వాళ్ళు చెప్పినవి నచ్చాయి కాబట్టి వింటున్నారనమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయకండి. ఎందుకంటే అది మీ పొరపాటు వల్ల జరగచ్చు, మీకు జరగాలనే రూల్ లేదు కదా. వాళ్ళ అనుభవాలు వాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి అలాంటి అనుభవాలు మీకు ఎదురవ్వాలనే రూలు లేదు కదా. అదే మీరు ఆలోచించుకోవాలన్నమాట. మీరు ఆలోచించుకొని చేసుకోవాలి. కాబట్టి ఏ విషయమైనా సరే ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు, ఒక విషయం గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు దయచేసి ఎవరిని నమ్మవద్దు. ముక్కు ముఖం తెలియని వ్యక్తులు ఎవరినైనా సరే నమ్మి ప్రతి విషయం కనుక మీరు చెప్పుకున్నారంటే మాత్రం అంతా మొదట్లో బాగానే ఉంటుందండి. ఆ తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి రాక్షసులు బయటికి వచ్చినప్పుడు మీరు అల్లాడిపోతారనమాట.
కాబట్టి చెప్పింది ఏంటంటే ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇప్పటికే చాలా వరకు కూడా నష్టపోయారు. ఇక నుంచైనా సరే ఆ అలవాటును దయచేసి మానుకోండి. దయచేసి మీరు మానుకుంటే మీరు భవిష్యత్తులో బాగుండగలుగుతారు. లేకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే సొమ్ము పరంగా కూడా రూపాయితో రూపాయి తెలియని వ్యక్తులు ఎవరికి కూడా పెట్టద్దు. ఎవరు ఏం అడిగినా కూడా అస్సలు ఇవ్వద్దు. సొమ్ము విషయంలో గట్టిగా ఉండండి. మీ నిర్ణయాల విషయంలో కూడా మీరు గట్టిగా స్ట్రాంగ్గా ఉండండి. అది మీరు ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితం బంగారు బాట అవుతుంది. మీకు ఈ వీడియో అనేది 100కి 100% అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇక్కడ చెప్పినటువంటి నియమాలన్నింటినీ కూడా ఆచరిస్తూ మీరు ఇలా కానీ ఉండగలిగితే మీరు జీవితంలో సంతోషంగా హ్యాపీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు చక్కగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ కూడా చెప్తానండి. అదేంటి అంటే గొర్రె అంటే మేక అవ్వచ్చు, గొర్రె అవ్వచ్చు. కసాయి వాడిని నమ్మితేనే కదా దానికి అంత శిక్ష అనేది పడేది. అందుకే కదా అంటే గొర్రె కసాయి వాడిని గుడ్డిగా నమ్ముతుందన్నమాట. గుడ్డిగా నమ్మినందుకు ఏమవుతుంది? శిక్ష పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే గొర్రె అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, ఏదైనా సరే ఎవరిని కూడా దయచేసి నమ్మకండి. నమ్మితే మాత్రం ఖచ్చితంగా పడేది మాత్రం శిక్ష, బాధ, నరకమే. కాబట్టి దయచేసి ఎవరు ఏది చెప్పినా కూడా తెలిసి తెలియని మాటలు స్నేహితులని, వాళ్ళని వీళ్ళని, చుట్టాలని, బంధువులని, తెలిసిన వాళ్ళని, గొప్ప వాళ్ళని దయచేసి ఎవరిని నమ్మకండి. జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే కొన్ని సందర్భాల్లో భగవంతుడిని కూడా నమ్మకూడదు అంటూ ఉంటారు. కాబట్టి అలాంటిది ఇలాంటి భయంకరమైనటువంటి మనుషులతో చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. మీ సొమ్ము జాగ్రత్తగా పెట్టుకోండి. మీ మాటలను కూడా ప్రతి విషయాన్ని కూడా ఎవరికి చెప్పొద్దు. ఇక్కడ ఎవరు కూడా దేవుళ్ళు లేరండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ బాధ ఏదన్నా ఉంటే మీ కుటుంబ సభ్యులతో చెప్పుకోండి, భగవంతుడికి చెప్పుకోండి. అంతేకాని మనుషులకు ఎవరికి చెప్పుకోవద్దు. ఎవరికి ఏమన్నా తెలుస్తుంది అనుకోవడం అది అవివేకం అన్నమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా మీకు ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. అర్థమైంది కదండి ఏంటి అనేది, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో కలిగే మార్పులు ఏంటి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.